జగద్గిరిగుట్టలో ఆల్విన్ కాలనీలో దారుణం చోటు చేసుకుంది. స్కూల్ బస్సు కింద పడి పదేళ్ల బాలుడు మృతి చెందాడు. సైకిల్ తొక్కుతూ ప్రమాదవశాత్తు కింద పడిపోవడంతో బాలుడిపైకి బస్సు ఎక్కింది. చికిత్స పొందుతూ బాలుడు జైషీ చౌహాన్ మృతి చెందాడు. క్వాంటమ్ లీప్ స్కూల్కు చెందిన బస్సుగా గుర్తించారు పోలీసులు. ప్రమాదానికి సంబంధించిన దృశ్యాలు సీసీ కెమెరాలు రికార్డయ్యాయి. తన కుమారుడి మరణానికి కారణమైన వారిపై తగిన చర్యలు తీసుకోవాలని మృతుని తండ్రి ముఖేష్ కుమార్ ఆవేదన వ్యక్తం చేశారు.
పేరు ముఖేష్ కుమార్, నేను ఉండేది శివానగర్. ఆడ ఇన్సిడెంట్ అయింది తులసినగర్లో. తులసినగర్ రోడ్డు బాగాలేదు. రోడ్డు బాగాలేకపోవడము, మా బాబు ఆడ స్కూల్ నుంచి మూడున్నరకు వచ్చాడు. వచ్చి బ్యాగ్ పెట్టేసి ఇంట్లో నుంచి ఆడుకోనికి వెళ్ళాడు, సైకిల్ తీసుకుని వెళ్ళాడు. అటు వెళ్తే ఆ రోడ్డు బాగాలేదు. అక్కడ ఆడుతూ ఆడుతూ మళ్ళీ బస్సు వచ్చింది. ఆ రోడ్డు బాగాలేదని ప- పడి పడి కిందకి పడిపోగానే ఆ బస్సు టైర్ ఎక్కిచ్చేసాడు. టైర్ ఎక్కంగానే ఆ డ్రైవర్ ఏమో లేదు, బస్సు ఎక్కియలేదు, పడిపోయాడు. పడిపోగానే అప్పుడు నేను కొంచెం దూరం ఇంటికి తీసుకొచ్చేసిన. ఇంటికి తీసుకురాగానే చూస్తే ఏం అది కాలేదు. హాస్పిటల్ తీసుకుపోయినా. హాస్పిటల్ తీసుకుపోతే ఎక్స్రే చేస్తే బ్యాక్ బోన్ ఇరిగిపోయి ఉండే. అక్కడే అడ్మిట్ అవ్వగానే జస్ట్ ఇట్లా లోపల పోగానే బాబు చనిపోయాడు. దీనికి కఠిన శిక్ష చేసి న్యాయం చేపిస్తే నాకు.